హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తదో జయం ముదీరయేత్. శృణ్వతాం స్వకదాః కృష్ణః పుణ్యశ్రవణకీర్తనః హృదయం తస్థహి అభద్రాణి విదునోతి సుహృత్సతాం. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భక్తిర్భవతి నైష్టకీం. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయేతి గిరిం యత్కృపతం అహం వందే శ్రీగురుం దీనతారణం పరమానందం మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. హరి ఓం తత్సత్. హరే కృష్ణ. ఈరోజు మనము శ్రీ ప్రహ్లాద యొక్క స్తుతి గురించి తెలుసుకుంటున్నాము. ఇది భాగవతంలో మనకు 7వ స్కందంలో 9వ అధ్యాయంలో 8వ శ్లోకాల్లో చెప్పబడింది. మనకి నరసింహస్వామి హిరణ్యకశిపుని ఇద్దరి యొక్క యుద్ధం జరిగింది. యుద్ధంలో హిరణ్యకశిపుడు మరణించబడ్డాడు. తరువాత ఆయన ఉగ్ర రూపంలోనే ఉన్నారు. అప్పుడు బ్రహ్మ ప్రహ్లాదునికి తెలియచేశారు. అంటే లక్ష్మీదేవి కూడా దగ్గరకు వెళ్ళి ఆయన్ను శాంతపరచలేకపోయారు. కాబట్టి ప్రహ్లాదునికి బ్రహ్మ తెలియజేయడం వల్ల బ్రహ్మ యొక్క ఆజ్ఞ ప్రకారము ప్రహ్లాదుడు నృసింహస్వామి వద్దకు వెళ్ళినప్పుడు ఆయన పిల్లవాడిని చూసి చాలా సంతోషపడి తన యొక్క హస్తాన్ని ప్రహ్లాదుని యొక్క తల మీద ఉంచగానే ఆయనకు ఒక దివ్య తేజస్సు కలిగి అందరూ స్తుతిస్తున్నారు. కానీ ప్రహ్లాదునికి స్తుతించడానికి తెలియడం లేదు ఏ విధంగా స్తుతించాలి అని. అప్పుడు ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షం వలన భక్త ప్రహ్లాదుడు కూడా స్తుతించడం ఆరంభించారు. ఈ ప్రహ్లాదుని యొక్క స్తుతినే మనము ఇస్కాన్ మందిరాలలో నరసింహస్వామి యొక్క శయనహారతిగా చెప్తారు. అంటే ఆ ప్రహ్లాద స్తుతి అయినాక ఆయన చక్కగా నిద్రపోవడం జరుగుతుంది అనమాట. శయనహారతి అంటారు. ఈరోజు అది చూద్దాం. శ్రీ ప్రహ్లాద స్తుతి. శ్రీ ప్రహ్లాద ఉవాచ బ్రహ్మాదయాసురగణమునయోదసిద్ధాః సత్వైకతానగతయో వచసాం ప్రవాహైః నారాధితుం పురుగుణై అధునాపి పిప్రః కిం తోష్టుమర్హతి సమే హరిరుగ్రజాతే. మన్యే ధనాభిజన రూపతపః శృతిజా స్తేజః ప్రభావఫలం పౌరుషా బుద్ధియోగాః నారాధనాయ హి భవంతి పరస్య పుంసో భక్త్యా తుతోష భగవాన్ గజయాదపాయ. తంస్తో అస్మయం కృపణవచ్చల దుస్స ఉగ్రా సంసారచక్రకదనాత్ గ్రసతాం ప్రణీతః బద్ధః స్వకర్మభిः ఉపసత్తమతే అగ్రమూలం ప్రీతో అపర్గశరణం హ్వయసే కధాను. యస్మాత్ ప్రియా ప్రియ వియోగా సంయోగ జన్మ శోకాగ్నినా సకలయోనిషు దహ్యమానః దుఃఖౌషధం తదపి దుఃఖమతత్తియాః భూమాన్ భ్రమామి వద మే తవ దాస్య యోగం. సో అహం ప్రియస్య సుహృద పరదేవతాయా లీలా కదస్తవ నృసింహ విరించ గీతాః అంజస్తి తర్మ్యనుగుణన్ గుణ విప్రముక్తో దుర్గాని తే పదయుగాలయా హంససంగః. బాలస్య నేహా శరణం పితరౌ నృసింహ నార్తస్య చాగదా ముదస్వతి మజ్జతో నౌ తప్తస్య తత్ప్రతివిధిర్వా ఇహం చ చేష్టా స్తావద్విభోతనుభృతాం త్వదుపేక్షితానాం. మాయా మనః సృజతి కర్మమయం బలీయః కాలేన చోదిత గుణానుమతేన పుంసః ఛందోమయం యదజయార్పిత షోడసారం సంసారచక్రమజకో అతితరే త్వదస్యః. ఏవం జనం నిపతితం ప్రభవాహి కూపే కామాభికామమనో యః ప్రపతనా ప్రసంగాత్ కృత్వాత్మసాత్సురర్షిణా భగవన్ గృహీతా సో అహం కథం ను విసృజే తవ భృత్య సేవాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇప్పుడు మనము ఈ యొక్క శయనహారతి యొక్క భావం ఏమిటి అనేది తెలుసుకుందాం. అంటే అంత చక్కగా ప్రహ్లాదుడు భగవంతుని ప్రసన్నం చేసుకోవడానికి అంతవరకు ప్రహ్లాదునికి తెలియలేదు ఎలా ప్రసన్నం చేసుకోవాలో. కాబట్టి ఆయన యొక్క హస్తము అతని శిరస్సు మీద పడేసరికి దివ్య తేజస్సుతో ఆయన స్తుతించడం ప్రారంభించారనమాట. ఇది ఏమిటి అనేది తెలుసుకుందాం. శ్రీ ప్రహ్లాద ఉవాచ బ్రహ్మాదయాసురగణమునయోద సిద్ధాః సత్వైకతానగతయో వచసాం ప్రవాహై నారాధితం పురుగుణై అధునాపి పిప్రః కిం తోష్టునమర్హంతి సమే హరి ఉగ్రజాతే. ప్రాబ్లం ఇస్తుంది. సరే, ఈ మొదటి శ్లోకాలో ప్రహ్లాదును ఏమి స్తుతిస్తున్నారు అంటే, ఓ దేవాది దేవా, నేను అసురకులంలో జన్మించాను. ఓకే, అలాగా అసురకులంలో జన్మించినందున నాకు ఆ భగవంతుణ్ణి ఎలాగ ప్రసన్నుని చేసుకోవాలో దానికి చెప్పవలసినటువంటి ఆ స్తోత్రము ఏమిటో నా వల్ల చెప్పడానికి కుదరడం లేదు, అంటే నాకు తెలియట్లేదు. ఎందుకు అంటే సత్వగుణంలో ఉన్నటువంటి బ్రహ్మ, దేవతలు, ఋషులు, మునులు, యోగులు ఇలాంటి వారందరూ కూడా వారి యొక్క వాక్ ప్రవాహము వలన ఆ భగవంతుణ్ణి ప్రసన్నుని చేసుకోలేకపోయారు. మనము లాస్ట్ భాగంలోనే చూసాము. అదే నరసింహస్వామికి వరాహస్వామికి యుద్ధం జరుగుతూ ఉంది. భీకర యుద్ధం తర్వాత ఆయన మరణించిన తర్వాత ఎవ్వరు కూడా భగవంతుని దగ్గరికి వెళ్ళడానికి భయపడ్డారు. అంటే అంత సత్వగుణంలో ఉండేటువంటి అలాంటి బ్రహ్మ కానీ శివుడు కానీ దేవతలు కూడా ఆయన్ని శాంతింపజేయలేకపోయారు, ప్రసన్నుని చేయలేకపోయారు. కాబట్టి అలాంటి వాళ్ళందరూ కూడా అలాగ ఉన్నప్పుడు ఇంకా నా గురించి చెప్పడానికి ఏముంది, నేను చిన్న పిల్లవాడిని, అంతేకాదు నాకు ఏమాత్రము యోగ్యత కూడా నాకు తెలియడం లేదు అని భక్తి వినయంగా భక్త ప్రహ్లాదుడు నరసింహస్వామిని స్తుతిస్తున్నారు. ఇక రెండవ శ్లోకాలు ఏం స్తుతించారో చూద్దాం. మన్యే ధనాభిజన రూపతపశ్రుతౌజః స్తేజః ప్రభావ బల పౌరుష బుద్ధి యోగా నారాధనాయ హి భవంతి పర్యస పుష్ంసో భక్త్యా తుతోష భగవాన్ గజయాతపాయ. ఇందులో మనుషులు ధనం, ఉన్నత జన్మ, సౌందర్యం, తపస్సు, విద్య, ఇంద్రియ నిగ్రహము, తేజస్సు, ప్రభావము, బుద్ధి, తర్వాత బలం, తర్వాత యోగ శక్తి, ఇలాంటి ఇవన్నీ ఉంటే కూడా మనుషులకు వీటి ద్వారా భగవంతుణ్ణి ఎవ్వరు కూడా ప్రసన్నం చేసుకోలేరు. మరి ఆ భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే ఎలాగా? తప్పకుండా భగవంతునికి భక్తియుత సేవ చేయాలి. భక్తి యోగంలో మనకు భగవంతునితో కనెక్ట్ అవ్వాలి. ఆ విధంగా భక్తి వలనే మనము లేదా అనన్య భక్తిని చేయడం వలన కూడా మనము ఆ భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోగలుగుతాము. మనకి గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు కూడా అలాంటి దివ్యమైన భక్తియుత సేవ చేయడం వలనే భగవంతుడు ఆయనకు ప్రసన్నుడయ్యాడు. అంటే గజేంద్రుడు తనకు బలమున్నంత వరకు ఆ మొసలి చేత పోరాటం జరిగింది. కానీ ఎప్పుడైతే ఆయన బలాన్ని సన్నగిల్లిపోయిందో ఆ సమయంలో ఆయన భగవంతుణ్ణి భక్తిగా ప్రార్థించడం వల్లనే భగవంతుడు ప్రత్యక్షమయ్యారు. కాబట్టి మనకు శక్తి, బలము, ధనము, సౌందర్యము ఇన్ని ఉండడం వల్ల మనం భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకుంటాము, చేసుకోగలుగుతాము చేసుకోగలము అనేది అంతా కూడా జరగని పని. ఒకే ఒక అనన్య భక్తి, పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తి ఉపహృతం అశ్నామి ప్రియతాత్మనః. భక్తిపూర్వకంగా ప్రేమపూర్వకంగా భగవంతుణ్ణి ఆరాధిస్తేనే చాలు, ఆయన మనకు ప్రసన్నుడవుతాడు హృదయంలో. ఇక మూడవ శ్లోకాల్లో ఏం చెప్తున్నారో చూద్దాం. తస్తో అస్మయం కృపణవచ్చలమిస్స ఉగ్రా సంసార చక్ర కథనాద్ గ్రసతాం ప్రణీతః బద్ధః స్వకర్మభిః ఉపసత్తమతే అగ్రమూలం ప్రీతో అపర్గశరణం హ్యయసే కదాను. ఇందులో భగవంతుణ్ణి ప్రహ్లాదుడు ఎలాగ స్తుతిస్తున్నారంటే, ఓ పరమశక్తివంతుడా, దుర్జయుడా, కృపావత్సలుడా, నేను నా కర్మ ఫలితం వలన నేను ఇలాంటి అసుర కుటుంబంలో జన్మించి అసురుల యొక్క సాంగత్యంలో మెలుగుతున్నాను. కానీ ఈ భౌతిక జగత్తులో జన్మించడము అనేది నాకు చాలా భయంగా ఉన్నది. ఎందుకు అంటే నిత్యము ఈ యొక్క భవబంధాలతోనే మనము బందీలవుతున్నాము. ఎందుకు? ఏ కర్మ చేసినా కానీ భగవంతునికి అర్పించినప్పుడు మనము ఆ భవబంధాల నుంచి వైదొలుగుతాము. కానీ ప్రతి కర్మకు నేనే బాధ్యుణ్ణి అంటూ, నేను నా వాళ్ళు అంటూ మన స్వకామ కర్మలు అలాగ చేస్తూ పోవడం వల్ల మనము అన్ని కర్మలకు బందీలవుతున్నాము. కాబట్టి ఓ దేవాది దేవా, ఇలాగా ఎప్పుడైతే ఈ కర్మలనన్నింటి నుంచి విముక్తులయ్యి నీ యొక్క చరణ కమలాలను మేము శరణాగతి పొందుతామో అప్పుడే మాకు విముక్తి అనేది కలుగుతుంది. అలాగా అలాంటి క్షణము అంటే నిన్ను నీ పాద శరణాగతి పొందేటువంటి ఆ క్షణము నాకు ఎప్పుడు వస్తుందో అంటూ ఇక్కడ ప్రహ్లాదుడు తెలియజేస్తున్నారు. ఒక నిమిషం. నెక్స్ట్ ఫోర్త్ శ్లోకాలో యస్మాత్ ప్రియా ప్రియ వియోగా సంయోగ జన్మ శోకాగ్నినా సకల యోనిషు దహ్యమానః దుఃఖౌషధం తదపి దుఃఖమతద్ధియాః భూమాన్ బ్రూమామి వతమే తవ దాస్య యోగం.
ఓ దేవాది దేవా, ప్రియము అప్రియము అనే పరిస్థితుల ప్రభావం వలన జీవుడు శోకాగ్నికి లోనై అందులోనే కొట్టుమిట్టాడుతున్నాడు. కాబట్టి ఆ జీవుడు చేసేటువంటి ఆ పాప కర్మల వలన స్వర్గము నరకము లాంటి ప్రాప్తుడవుతున్నాడు. కానీ నిరంతరము ఆ జీవుడికి ఎలాగా మనము ఈ జీవితం అంటే ఈ దుఃఖమయ జీవితం నుంచి మనం ఎలాగ బయటపడాలి అనే ఉపాయాలు ఆ బద్ధ జీవుడికి తెలుస్తూ ఉంటే కూడా మరలా మరలా ఆ సంసార సాగరం అనే ఆ సముద్రంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. అంటే తెలుసు ఉపాయాలు, భగవంతుణ్ణి ఆరాధిస్తే చాలు, భగవంతుని నామ రూప గుణ లీలలను తెలుసుకుంటే చాలు, నిత్యము భగవంతుని నామం జపిస్తే చాలు, మనము ఇలాంటి భవబంధాల నుంచి మనము విముక్తులవుతామని ఉపాయము తెలుసు. కానీ వాటిని విడిచిపెట్టి ఏం చేస్తున్నాము? మళ్ళీ మనము ఆ సంసార సాగరంలో మునిగిపోతున్నాము. కాబట్టి ఎప్పుడైతే నీ యొక్క భక్తి యోగంలో మేము ఉంటూ నీకు భక్తిని చేస్తూ సదా నీకు సేవ చేస్తూ ఉంటామో అప్పుడే మేము విముక్తులవుతాము. ఓ దేవాది దేవా, నాకు అలాంటి సేవా భాగ్యాన్ని కలిగించు అంటూ మొదట క్షణము, ఎప్పుడు నాకు అలాంటి క్షణము దొరుకుతుందో అని అన్న ఈ శ్లోకంలో నాకు అలాంటి సేవా భాగ్యాన్ని ఇవ్వు దేవాది దేవా అంటూ ఇక్కడ ప్రహ్లాదుడు స్తుతిస్తున్నారు. ఇక ఐదవ శ్లోకలో సో అహం ప్రియస్య సుహృద పరదేవతాయా లీలా కదస్తవా నృసింహ విరించ గీతాః అంజస్తి తర్మ్యనుగుణన్ గుణ విప్రముక్తో దుర్గాని తే పదయుగాలయ హంస సంగః. ఓ నృసింహదేవా, ఓ దేవాది దేవా, ముక్తాత్మలైనటువంటి భక్తుల సాంగత్యంతో కూడి, ఎవరు ముక్తాత్మలు? శుకదేవ గోస్వామి, నారద మహర్షి, వ్యాస మహర్షి, వీళ్ళందరూ కూడా ముక్తాత్మలు. అలాంటి సంఘంలో వారి యొక్క గురు పరంపరలో అలాగా కూడి నీ యొక్క దివ్య సేవలో నేను నెలకొంటాను. అంతేకాదు, త్రిగుణాలైనటువంటి సత్వ రజో తమో గుణాలకన్నింటికీ అతీతుడనై నిరంతరము నిన్ను కీర్తిస్తుంటాను.
బ్రహ్మ, ఆయన యొక్క శిష్యులైన నారద మహర్షి, నారద మహర్షి శిష్యులైన వ్యాస మహర్షి, వ్యాస మహర్షికి తర్వాత శిష్యులుగా ఉన్నటువంటి శుకదేవ గోస్వామి, ఇలాంటి ఆ గురు శిష్య పరంపర, ఆ పరంపరలో నేను కొనసాగుతూ నీ మహిమలను కీర్తిస్తూ నిత్యము నిన్నే జపిస్తూ అవిద్య నుండి నేను బయటపడతాను. అవిద్య ఏమిటి? అవిద్య అనేది అజ్ఞానము. ఆ అజ్ఞాన కూపం నుంచి నేను బయటపడతాను. అది ఎలాగా? గురువుల యొక్క ప్రోద్బలం వల్లనే మనము అలాగా బయటపడి హంస యొక్క పరమహంసలాగా, మనకి హంస అంటే తెలుసు, పాలను నీళ్లను వేరు చేసే గుణం కలది హంస. అలాంటి హంసతో పోల్చారు సాధువులను. అంటే వాళ్ళు పరమహంసలుగా ఎలాగ అవగలుగుతారు? 4 స్టేజీలు దాటితే కానీ అలాంటి పరమహంస స్థితికి రాలేరు. మొదట కుటీచక స్థితి, తర్వాత బహుదక స్థితి, పరివ్రాజకాచార్య, తర్వాతనే పరమహంస అంటారు. కుటీచక అంటే వారు ఉన్నటువంటి ప్రదేశానికి దూరంగా వెళ్ళి ఒక కుటీరాన్ని ఏర్పరచుకొని అక్కడే ధ్యానం చేస్తూ ఉంటారు. తర్వాత బహుదక అంటే వాళ్ళు పూర్తిగా మధుకరిని చేసుకుంటూ భగవంతుని ధ్యానిస్తూ అలాగే గడుపుతారు. ఇక పరివ్రాజకాచార్య అంటే దేశ దేశాలు తిరుగుతూ అన్ని ప్రాంతాలకు వెళ్తూ భగవంతుని నామ రూప గుణ లీలలను గురించి తెలియచేస్తూ ప్రవచనాలు ఇస్తూ భగవంతుని నిత్యము సేవిస్తూ ఉంటారు. ఇక పరమహంస ఒకే ప్రాంతంలో ఉంటూ అక్కడే భగవంతుణ్ణి ధ్యానం చేస్తూ వారు భగవంతుని యొక్క పూర్తి పరిపూర్ణతను కలుగుతారు. ఇలాంటి పరమహంసగా నేను అవుతాను అంటూ అక్కడ ప్రహ్లాదుడు చెప్తున్నారు. ఇక 6వ శ్లోకాలో ఏం చెప్పడం జరిగింది? బాలస్య నేహ శరణం పితరౌ నృసింహ నార్తస్య చాగదముదస్వతీ మజ్జతో నౌ తప్తస్య తత్ప్రతివిధిర్వా హి హంజసేష్ట తావద్విభోతనుభృతాం త్వదుపేక్షితానాం. ఓ నృసింహదేవా, ఎవరైతే దేహాత్మ భావనలో ఉంటారో, అంటే దేహాత్మ బుద్ధి ఏమిటి? దేహము ఆత్మ రెండు ఒకటే అనే ఆ భావనతో ఉంటారు. ఎప్పటికీ శరీరము వేరు, ఆత్మ వేరు కదా. శరీరం అనేది నశించిపోతుంది, ఆత్మ అనేది శాశ్వతమైనది. కాబట్టి ఆ దేహాత్మ భావనలో మనం ఉండకూడదు, ఆత్మ భావనలోనే మనం ఉండాలి. అలాంటి ఎవరైతే ఆ దేహాత్మ భావనలో ఉండి ఆ భగవంతుని గుర్తించకుండా ఉన్నంత వరకు వారు ఎలాంటి జ్ఞానాన్ని పొందలేరు. కానీ వాళ్ళు అనుకుంటారు, నేను చాలా సంతోషంగా ఉన్నాను, చాలా లాభదాయకంగా నా జీవితం గడిచిపోతుంది అని ఎన్నో అనుకుంటారు. కానీ అవన్నీ కూడా శాశ్వతాలు కాదు. ఏది శాశ్వతము? మన ఆత్మ గురించి, పరమాత్మ గురించి కరెక్టుగా తెలుసుకున్న ఆ పరిపూర్ణమైన జ్ఞానమే శాశ్వతమైనది. ఇప్పుడు ఉదాహరణకు తీసుకోండి, ఒక తల్లిదండ్రులు ఉన్నారు. ఒక పిల్లవాడు రోగగ్రస్తుడయ్యి ఇక మరణ శయ్య మీద ఉన్నాడు, అంటే మరణం సంభవించబోతుంది. అలాంటి పిల్లవాడిని తల్లిదండ్రులు కాపాడగలుగుతారా? తప్పకుండా కాపాడలేరు. ఎందుకు అంటే ఆ సంకల్పం అనేది భగవంతుడికి ఒక్కడికే ఉన్నది. అతన్ని కాపాడాలా లేకపోతే అతడు మరణించాలా అన్నది. అంటే ఏమి, భగవంతుడు అక్కడ యజమానిగా ఉండి ఆయన సర్వాన్ని ఇది చేస్తున్నాడు. అదేవిధంగా ఒక రోగి ఉన్నాడు అనుకోండి, ఆ రోగికి ఒక విధంగా ఒక్కొక్కసారి ఔషధాలు కానీ వైద్యుడు కానీ ఆయనకు ఉపశమనం కలిగించలేరు. అంటే ఆ రోగిని మనం అనుకుంటాం వైద్యుల దగ్గరికి వెళ్తే మనకి జబ్బు నయమైపోతుందని, కానీ ఒక్కొక్కప్పుడు డాక్టర్ కూడా ఏం చేయలేడు, అతడు మరణించాల్సి వస్తుంది. అలాగా అంటే అక్కడ కూడా ఏమి భగవంతుని యొక్క సంకల్పం, భగవంతుడే నిర్ణయం అక్కడ. అదేవిధంగా ఒక సముద్రంలో ఒక నావ వెళ్తూ ఉన్నది. ఆ నావలో ఉన్న ప్రయాణిస్తున్నటువంటి ఒక వ్యక్తి సముద్రంలో పడిపోయాడు. అప్పుడు ఎవరైనా రక్షించగలగరా అతన్ని? ఎందుకంటే సముద్రం గట్టున ఉంటే ఎలా గజ ఈతగాళ్ళు కూడా అతన్ని గట్టెక్కించగలరు. కానీ సముద్ర మధ్యలో కానీ నావ ఒకవేళ పడిపోయినా, మనుషులు పడిపోయినా అందులో నుంచి రక్షించడం అనేది చాలా కష్టము. అది కూడా భగవంతుని యొక్క సంకల్పమే, అతని యొక్క కోరిక మీదే ఏమి జరగాలనేది జరుగుతుంది. కాబట్టి ఇన్ని భగవంతుడే చేస్తున్నప్పుడు మనం ఎలాగా మన యొక్క దేహాత్మ భావనతో ఉండి మనమే సరి అని నిర్ణయించుకోవడం అనేది కాదు కదా. కాకుండా అందుకే మనము భగవంతుణ్ణి, ఆయనను మనము గుర్తించాలి. 7వ శ్లోకం. మాయా మన సృజతి కర్మమయ.